ఆఫ్ కోర్స్ మేము కోమటోళ్ళం అందరూ నల్లగా ఉంటారంటారు కానీ తెల్లగా కూడా ఉంటాం ఆఫ్ కోర్స్ మేము కోమటోళం మాకు తెలుగుతేటలు చాలా ఎక్కువ ఇతరులకు సహాయం చేయడంలో మేము ముందే ఉంటాం ఆఫ్ కోర్స్ మేము కోమటోళ్ళం మా ఇంటికి వచ్చిన అతిథిని మర్యాద చేయడానికి మాకు మేమే సాటి అఫ్కోర్స్ మేము కొమటోలం అనుకున్నది పట్టుదలతో సాధిస్తాం కోర్స్ మేము కొమటోలం ఇవ్వటమే కానీ తీసుకోవడం తెలియదు కోర్స్ మేము కోమటోళ్ళం మంచి మాటలతో ఎవరినైనా మెప్పిస్తాం మేము కోమటోళ్ళం దానం చేయటంలో మేము కోమటోళ్ళం ఆలోచించి మాట్లాడుతాం కోర్స్ మేము కోమటోళం అందరం కలిసిమెలిసి పనిచేస్తాం ఆఫ్ కోర్స్ మేము కోమటోళ్ళం ఆటలు ఆడుతాం బతుకమ్మ పాటలు పాడుతాం మేము కోమటోలం అందరితో కలిసి ఉంటాము కోర్స్ మేము కోమటోలం తొందరపాటు చేయం నిదానమే ప్రధానం ఆఫ్ కోర్స్ మేము కోమటోలం రకరకాల రుచులు వంటలు చేస్తాం మేము కోమటోళ్ళం పూజలు చేయట్లో ముందుంటాం ఆఫ్ కోర్స్ మేము కోమటోలం అందరితో ఇట్టే కలిసిపోతాం ఆఫ్ కోర్స్ మేము కోమటోలం దాన ధర్మంలో ముందుంటాం ఆఫ్ కోర్స్ మేము కోమటోళ్ళం హిందూ సాంప్రదాయానికి మేమే నిలవేతదార్పణం ఆఫ్ కోర్స్ మేము కోమటోళ్ళం వ్యాపారం చేయటంలో మేమే దిట్టలం కోర్స్ మేము కోమటోళ్ళం భక్తి పాటలు శ్లోకాలు బాగా చదువుతాం కోర్స్ మేము కోమటోలం ఆనందంగా ఉంటాం పోగొట్టలో మేము అనుకున్న బాటలోనే ఉంటాం అదే ఉంది ఆ మేము పోగొట్టలో ఎంత కఠినమైన పని పని ఉన్నా అనుకున్నది మేము అఫ్కోర్స్ మేము కోమోటోలం చాలా రకాలు తింటాం గట్టిగా ఉంటాం అఫ్కోర్స్ మేము కోమటోలం క్రమశిక్షణ ఎప్పుడూ ముందు ఉంటాం ఆఫ్కోర్స్ మేము కోమటోళ్ళం తప్పు లేకుండా ఎవరి మాట పడం అఫ్ మేము కోమట్లం ఎవరి మనసు నొప్పించ